Friends, welcome back to S9 textile. రోజులాగే ఈ రోజైతే కాటన్ శారీస్ వీడియో అయితే చూసేద్దాము. సో రోజు నిన్న మొన్న అయితే మనం XL and XXL 2 piece sets అయితే చూసేసాం కదా. సో ఈ రోజు వచ్చి malai cotton and meena cotton, mulmul cotton saris అయితే చూద్దాము. చాలామంది కూడా నన్ను అడిగారు, మేడం కాటన్ శారీస్ వీడియో చేయండి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం అయితే కాటన్ శారీస్ వీడియో అయితే చేశాను అనమాట. చూడండి, ఇదైతే మల్మల్ కాటన్ అయితే వస్తుంది, కలంకారీలో మల్మల్ కాటన్ అనమాట. సో చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. మల్మల్ కాటన్ అండి, చాలా బాగుంటుంది. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను బ్లౌజ్తో సహా మీకు నేను. సో చూడండి, ఇదైతే బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట.
బ్లౌజ్ పీస్ వేరుగా ఉంది మేడం.
ఓకే, బ్లౌజ్ అయితే చూపిస్తాను, వెయిట్ చేయండి. సో చూడండి, మొత్తం కలంకారీ ఇలా అయితే వస్తుంది. బ్లౌజ్ చూపిస్తా అన్నా కదా, బ్లౌజ్ అయితే ఇలా అయితే వస్తుంది. అండ్ పళ్ళు అయితే మనకు చూడండి ఇలా అయితే పళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కూడా పళ్ళు. ఇది వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ శారీ అనమాట. ఇది వచ్చేసి మల్మల్ కాటన్ శారీ అండి. మల్మల్ కాటన్ కలంకారీలో మల్మల్ కాటన్ అనమాట. సో ఎక్సలెంట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 449 మాత్రమే, 449 రూపాయలు మాత్రమే అనమాట. సో ఇందులోనే మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేస్తే శారీ ఎలా ఉంటుంది అనేది మీరు చూడటం కోసం శారీ అయితే ఓపెన్ చేసి పెట్టాను. అండ్ పళ్ళు పెట్టాను అండ్ బ్లౌజ్ చూపించాను. సో దీనిలో కలర్స్ కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఈ మల్మల్ కాటన్ కలంకారీ దానిలో ఇవైతే కలర్స్ అండి. ఇది వచ్చేసి మెరూన్ కాదు, tomato red and maroon and
కుంకుమ కలర్, పండుమిర్చి కలర్
కుంకుమ కలర్. సో ఈ మూడు కలర్స్ అయితే దీనిలో ఉండి, అండ్ ఎల్లో అయితే మనం ఓపెన్ చేసి చూసాం కాబట్టి 4 కలర్స్ అయితే దీనిలో ఉన్నాయి. యాక్చువల్గా 6 కలర్స్ అయితే ఉండి 2 కలర్స్ అయితే అయిపోయాయి. సో ఇంకా 4 అయితే ఉన్నాయి. సో ఇంకో డిజైన్ అయితే చూసేద్దాం.
చేసి.
హాయ్ ఫ్రెండ్స్, మల్మల్ కాటన్లో న్యూ డిజైన్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ ఇవి కూడా 8 శారీస్ అయితే వచ్చాయి. 4 శారీస్ అయితే అయిపోయాయి. ఇంకా 4 ఉంటే వీడియో అయితే చేశాను అనమాట. సో చూడండి, ఇవి కూడా ఎక్సలెంట్ అండ్ డిజైన్ అయితే బాగుంది. దీనిలో కూడా 1 కలర్ అయితే ఓపెన్ చేసేస్తే చూపిస్తాను. బ్లౌజ్ ఎలా ఉంటుంది, పళ్ళు ఎలా ఉంటుంది, సో అలా అయితే నీట్గా చూపిస్తాను 1 by 1. So దీని ప్రైస్ అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది ప్యూర్ మలై కాటన్ వస్తుంది అండ్ బాతిక్ ప్రింట్ అయితే ఉందన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి 550. సో 550 రూపాయలు అయితే దీని ప్రైస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఆ గ్రీన్ ఎక్సలెంట్గా ఉంది, సో అదైతే ఓపెన్ చేసి అయితే చూద్దాం. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానని చెప్పాను కదండి. బాతిక్ ప్రింట్లో అండ్ మల్మల్ కాటన్లో బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా పూర్తి ఆపోజిట్ ఇచ్చారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. సో దీనిలో పళ్ళు అనేది కూడా నేను ఒకసారి అయితే చూపిస్తాను అనమాట. పళ్ళు ఎలా వచ్చింది అనేది ఇదిగోండి, పళ్ళు అయితే ఎలా అయితే వచ్చిందనమాట. సో సూపర్గా ఉంది అసలు శారీ కలర్ కాంబినేషన్ కానీ అద్దరిపోయింది. శారీ కడితే మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. సో ఇందులో కలర్స్ అయితే నేను చూపించా కదా. సో మరో డిజైన్ అయితే చూద్దాం ఇప్పుడు.
సో మల్మల్ కాటన్లో మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందైతే ఉందన్నమాట. కింద బోర్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అయితే ఒక రకంగా అయితే ఉంటుందన్నమాట. సో విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ప్యూర్ మల్మల్ కాటన్. ఇది ప్రైస్ కూడా మనకి ఎక్కువ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. 699 ప్రైస్ అయితే ఉంటుంది దీని ప్రైస్ వచ్చేసి. సో ఇది కూడా ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. క్వాలిటీ అయితే నెంబర్ 1గా అయితే ఉంటుందండి. 1 by 1 క్వాలిటీని బట్టి ప్రైస్ అనమాట. సో బ్లౌజ్ చూడు ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది అసలు. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ చాలా అంటే చాలా బాగా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. బ్లౌజు నిజంగా బ్లౌజ్ కుట్టించుకొని ఈ శారీ కట్టుకుంటే ఎంత యంగ్ వాళ్ళు కూడా, ఎంత ముసలి వాళ్ళు కూడా యంగ్గా కనిపిస్తారు, అలా ఉంది. యంగ్ వాళ్ళు కూడా దీన్ని పేర్ చేయొచ్చు, అంత నీట్గా ఉంది శారీ వచ్చేసి కూడా. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో దీనిలో కలర్స్ అయితే నేను చూపించాను కదా మీకు స్టార్టింగ్లో 3 కలర్స్. సో దీనిలో కలర్స్ అయితే ఆ 3 ఉన్నాయి. యాక్చువల్గా ఇవి కూడా ఎక్కువ శారీస్ ఉండేవి. సో అప్పుడు నేను దీన్ని 750 దీని ప్రైస్ పెట్టాను. సో ఇప్పుడు వచ్చేసి ఓన్లీ మనకి దీని ప్రైస్ వచ్చేసి ఎంత, 699 మాత్రమే అనమాట. సో చూడండి ప్రైస్ అనేది చాలా అంటే చాలా తగ్గింది. చాలామంది కూడా మంచి క్వాలిటీలో కావాలి, ప్రైస్ ఎక్కువైనా కూడా పర్లేదు మ్యామ్ అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే ఇవి బాగా సెట్ అవుతాయి అనమాట. సూపర్ క్వాలిటీ అయితే ఉందన్నమాట. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మలై కాటన్లో కొత్త మోడల్ అండి. సో ఇవి వచ్చేసి డాల్స్ అయితే వస్తాయి అన్నమాట కలంకారీ దాంట్లో. సో ఇది కూడా ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 599 అయితే ఉంటుందన్నమాట. సో ఇవైతే కలర్స్ అయితే ఉన్నాయి 1 by 1. So catalogue కూడా అనేది నేను చూపిస్తున్నాను మీకు క్లారిటీగా. శారీ కానీ బ్లౌజ్ కానీ అలా బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఖచ్చితంగా పళ్ళు అయితే అలా అయితే వస్తుంది. సో అందుకని శారీ ఓపెన్ చేసి అయితే నేను చూపించట్లేదు మీకు. ఆల్రెడీ అన్నిటికి కూడా క్యాట్లాగ్స్ ఉన్నాయి కాబట్టి క్యాట్లాగ్లో సేమ్ ఎలా అయితే మనకు బ్లౌజ్ వేరియేషన్ చేశారో సో అలా అయితే ఉంటుందన్నమాట. సో అబ్బా ఆరెంజ్ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు, సూపర్గా ఉంది అసలు. ఎప్పుడు కట్టే కలర్స్ ఏం కట్టుకుంటాం, డిఫరెంట్గా ఆరెంజ్ అయితే కట్టుకోవచ్చు, సూపర్గా అయితే ఉందన్నమాట. కలర్ బాగుంది అసలు. And maroon and green and navy blue and yellow and bottle green అయితే ఉన్నాయన్నమాట. సో దీనిలో వచ్చేసి ఇది కూడా మలై కాటన్ 599 ప్రైస్ అయితే ఉంటుంది దీని ప్రైస్ వచ్చేసి. సో మలై కాటన్ అండి అండ్ డాల్స్ వచ్చే ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో మీనా కాటన్లో చూసేద్దాం ఫైనల్గా. సో ఇవైతే మీనా కాటన్ లాస్ట్ టైం చూపించినవి కాకుండా ఇవి కొత్త స్టాక్ అయితే వచ్చింది. సో అందులో డిజైన్స్ అయితే పెట్టానమాట. వన్ వన్ శారీ అన్నీ పెట్టలేము, అన్నీ చూపించిన వీడియో లెంది అయిపోతుంది కాబట్టి సో కొన్ని అయితే చూపిస్తున్నాను అనమాట వీడియోలో. సో చూడండి ఇది కూడా రాణి కలరు అండ్ మనకి బ్లౌజ్ అనేది అలా వస్తుందండి. పళ్ళు అనేది కూడా మనకి ఎలాగో నీట్గా క్యాట్లాగ్లో అయితే కనిపిస్తుంది అనమాట. సో చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట ఇవి కూడా. ఇవన్నీ కూడా మీనా కాటన్ ఓన్లీ 499 మాత్రమే, అంటే 500 అయితే శారీ పడుతుంది అనమాట ఈచ్ వన్ శారీ. సో అన్నీ కూడా మన దగ్గర costly saris and pure original cotton అయితే ఉన్నాయన్నమాట. సో అందుకని ఈ ప్రైజెస్ ఏ 250లోనో 200, 300 శారీస్ అయితే నేను పెట్టలేదు. కాటన్ శారీస్ వచ్చేసి అన్ని బ్రాండెడ్ శారీస్ పెట్టాను అండ్ వాటికి తగినట్టు ప్రైస్ అనేది ఉంది. సో ఇవే మార్కెట్లో అయితే మనకు మీనా కాటన్ 750 అలా అయితే ఉందన్నమాట. సో చూడండి, ఒక్కొక్క దానికి బ్లౌజు పళ్ళు అయితే క్లాట్లాక్లో క్లారిటీగా అయితే ఉందన్నమాట. ఇది బ్లౌజ్ దీనికి పైనే ఉంది బ్లౌజ్ వచ్చేసి. సో ఇలా శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. గ్రే కలర్ కాంబినేషన్ బ్లూ ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట, బ్లూ కలరు. సో ఇది కూడా బాగుంది. ఈ పూలు వచ్చేసి అలా మనకి చాలా అంటే చాలా బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ రావటం వల్ల ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట ఇది కూడా మనకి. సో ఇది వచ్చేసి కూడా మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో చూడండి, సో ఇలా ఇంకా 3 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం మల్మల్ కాటన్లో చూసాము, మల్మల్ కాటన్లో డాళ్ళు చూసాము, మల్మల్ కాటన్లో మనం కలంకారీ శారీస్ చూసాం, అలాగే మీనా కాటన్ కూడా చూసేసేసాము. సో ఈరోజు శారీస్ అండ్ వీడియోలో ప్రైస్ అయితే చెప్పేశాను. ప్రతి శారీ కూడా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు కాస్ట్ కూడా అర్థమవుతుంది. సో మేము మీకు షిప్ సింగిల్ కూడా మేము కొరియర్ అనేది చేస్తాము. కానీ ఎనీ 2 శారీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి కలిసి వస్తాయి అన్నమాట. సింగిల్ తీసుకునే దానికన్నా కూడా ఎనీ 2 శారీస్ అయితే తీసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి కాటన్ శారీస్లో, ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ కూడా వీడియో చేయలేం కాబట్టి కొన్ని మాత్రం ఈరోజు వీడియోలో అయితే పెట్టాను. రేపు మరో వీడియోతో మళ్ళీ రేపు కూడా కాటన్ శారీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఎందుకంటే ఈరోజు పెట్టిన కాటన్ శారీస్తో సాటిస్ఫాక్షన్ అవ్వరు కాబట్టి నచ్చిన వాళ్ళు నచ్చినట్టయితే తీసుకోండి. ఏ రోజుకి ఆ రోజు ప్రైస్ వేరియేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే ఆఫర్ ఉంది కాబట్టి మనకి రంజాను అండ్ ఈదు, రంజాన్, ఈద్, ఉగాది పండగలు అయితే ఉన్నాయి కాబట్టి సో ఆ పండగలకి ఆఫర్గా అయితే పెట్టామన్నమాట. సో వీడియోని ఎవరైతే కూడా మిస్ అవ్వద్దు. సో మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని వచ్చేసి. మా షాప్ వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి 210, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.